తరగతి దోస్తులు లగ్గమైతే వరంగల్ పోయినా ఇక చూసుకోండ్రి, చిన్నప్పటి సుద్దులన్నీ బయటపడ్డాయి. ఇరవై మంది దోస్తులం ఒక్కటే జాగల కలిసిటాలకు కిచర కిచర నవ్వుకుంటా మస్తు ఎంజాయ్ చేసినాం. ఏమైనా దోస్తానలో ఉన్న మజానే అలాగుంటది. అవుగాని ఇప్పుడు ఫ్రెండ్షిప్ డే కూడా లేదు. మరిగా దోస్తుల గురించి గింతగానం చెప్పబడితివి, ఇంతకు ఏంది కదా అని పరిశాన్ అయ్యేరు. ఈగో గీ దోస్తుల్ని చూసినాకనే నాకు మా దోస్తులు యాదికచ్చిండ్రు, చూడుండ్రి.
అగ చూడర్రే, మాజీ సీఎం జగన్ సారు అటు సినిమా హీరో సూర్య ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు దోస్తు మేరా దోస్త్ అన్నట్టే కార్సుకుండ్రు. చాలా దినాలకు గానొచ్చినవు, ఎట్లున్నావు ఎట్లున్నావు అని ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుండ్రు. అంతల్నే సూర్య తమ్ముడు ఇంకో హీరో కార్తీ కూడా అక్కడికి వచ్చిండు. జగన్ సారును అలై బలై చేసుకొని పలకరించిండు. ఇంతకు గీ ముగ్గురు మనుషులు ఎక్కడ కలిసిండ్రు, గీ వీడియో ఎక్కడిదయ్యా అని అంటే ఐతారం చెన్నైలో జగన్ సార్ అన్న కొడుకు లగ్గమైంది. అగో గా లగ్గానికి పోతే అక్కడ కలుసుకుండ్రు ముగ్గురు. మరిగా గతగానం నవ్వుకుంటా కరుసుకొని మరి మాట్లాడుకుంటాండ్రు. పాత పరిచయం ఏమన్నా ఉన్నదా ఎట్లా అని అంటే, వెనకట రాజకీయాలకు రాని రోజులల్లా జగన్ సారు వ్యాపారం చేసేది కదా, గా పనుల మీదనే చెన్నైలో చాలా వద్దులే ఉండేనాట. గంతేకాదు, జగన్ సారు పెదనాయన కుటుంబానికి అటు హీరో సూర్య కుటుంబానికి మంచి దోస్తానే ఉన్నదట. అట్లా ఇక కోలీవుడ్ హీరోలతోని సారు కూడా దోస్తి కుదిరింది అన్నట్టు. జగన్ సారు హీరో సూర్య అప్పట్లో ఎప్పుడు కలిసినా సరే మూడు నాలుగు ఐస్ క్రీములు తిని గాని ఇంటికి పోకపోయేదట. ఇట్లా ఇప్పుడు సోషల్ మీడియాలో ముచ్చట్లు గట్టిగానే వినిపిస్తున్నాయి. వైసీపీ కార్యకర్తలు, అభిమానులు జగన్ సారు హీరో సూర్య కలిసి మాట్లాడుకున్న వీడియోలను ఇంటర్నెట్లో తిప్పుకుంటా పాత దోస్తులు కలిసిండ్రు అన్నట్టు కామెంట్లు రాస్తుండ్రు, సంబురపడతాండ్రు.